కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న మద్యం బెల్ట్ షాపులను హరికడతామని హామీ ఇచ్చి దాన్ని ఊసెత్తటం లేదని జిల్లాలోని ఆబ్కారు శాఖ అధికారులు ముడుపులకు అలవాటు పడి వైన్స్లను నియంత్రించవలసింది పోయి గ్రామాల్లో బెల్ట్ షాపులకు ఆద్యం పోస్తున్నారు జిల్లా శ్రీకొండ దర్పల్లి మండలాల్లో నాసిరకం కల్తీ మద్యం విక్రయాలపై కఠిన చర్యలు తీసుకోవాలని బెల్ట్ షాపుల్లో విచ్చలవిడిగా విక్రయిస్తున్న నాసిరకం కల్తీ మద్యంను అరికట్టాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ డిమాండ్ చేశారు శనివారం నాడు శ్రీకొండ మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు మద్యం వ్యాపారులు సిండికేట్గా మారి మద్యం ప్రియులను నిలువు దోపిడీ చేస్తున్నారన్నారు గ్రామాల్లో బీడీసీలతో కలిసి టెండర్లలో వేలం పాడి తమ మద్యాన్ని విచ్చినవిగా ఇష్టమైన ధరలకు విక్రయిస్తూ ప్రజలను ముఖ్యంగా మద్యం ప్రియులను ఆర్థికంగా దోపిడీకి గురి చేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న మద్యం బెల్ట్ షాపులను తొలగిస్తామని హామీ ఇచ్చి దాన్ని ఊసి ఎత్తటం లేదని అన్నారు జిల్లాలోని ఆబ్కారీ శాఖ అధికారులు ముడుపులకు అలవాటు పడి వైన్సులను నియంత్రించవలసింది పోయి చోద్యం చూస్తున్నారని ఆయన విమర్శించారు వైన్సు యాజమాన్యాలు తమ లాభాప్రేక్షను చూపి అందినకాడికి దండుకుంటున్నారన్నారు ములిగే నక్కపై తాటికాయ పడ్డట్టు మద్యం వ్యసనంతో చితికిపోయిన మద్యం ప్రియులను అర్థాంతరంగా దెబ్బతీస్తున్నారన్నారు గ్రామాల్లో నిబంధనలకు విరుద్ధంగా విక్రయిస్తున్న మద్యంపై నాసిరకం నకిలీ మద్యంపై ప్రజలు ముందుకు వచ్చి దాడులు చేసే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు ఇప్పటికైనా అధికారులు మేల్కొని వైన్స్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు కార్యక్రమంలో సిపిఎంఎల్ మాస్లైన్ డివిజన్ మండల నాయకులు ఆర్ దామోదర్ ఎం సాయిారెడ్డి ఈ రమేష్ కె ఆశీస్లు పాల్గొన్నారు అధికారంలోకి రాకముందు బిఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎన్నో అవాక్కులు చవాకులు పేల్చినటువంటి బిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మద్యాన్ని మేము అధికారంలోకి రాగానే మద్యాన్ని నిషేధిస్తాం అట్లాగే బెల్ట్ షాపులు ఎత్తేస్తామని చెప్పేసి పొగడ్తలు చెప్పి పబ్లిక్ను నమ్మించి మోసం చేసిన ఘనత ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పడం లేదు గ్రామాలలో మద్యం ఏరులై పార్కున్నా కనీసం అధికారులు పట్టించుకోకుండా నాసిరక మద్యాన్ని విగ్రహిస్తా ఉన్నారు పబ్లిక్ అనారోగ్య ఉన్నారు అయినా ప్రభుత్వం మద్యం మీదనే ఆదాయపడి మద్యం మీదనే ఆధారపడి ప్రభుత్వాలు నడిపించే స్థితికి తీసుకెళ్తున్నారని అంటే ఇది దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా ఈ సిపిఎంఎల్ ప్రజా పంత మాస్ లైన్గా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం గత ఆరు నెలల క్రితం సిరికొండ దర్పెల్లి మండల కేంద్రంలో వైన్స్లల్లో మద్యం మద్యం వేర్లై పారుతుంది నాసిరక మద్యాన్ని నమ్మకం చేస్తున్నారు వాటిని నిలుపుదల చేయాలా సర్వే చేయాలని చెప్పేసి మేము గత ఆరు నెలల క్రితం సూపర్ గారికి అట్లాగే సంబంధిత అధికారులకు నిబంధాలు ఇచ్చినా ధర్నాలు చేసినా పట్టించుకోకుండా తూతూ మంత్రంగా మేము ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి చేతులు దురుపుకున్నారే తప్ప ఎక్కడ కూడా చర్యలు చేపట్టినట్టుగా కనబడలేదు చర్యలు చేపట్టలేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఒక్కసారి గుర్తు చేస్తున్నాం అదే కోణంలో సిరికొండ మండల కేంద్రంలో ఉన్నటువంటి వైన్స్ గ్రామాలలో టెండర్లు వేయించి వీడీసీ ఆధ్వర్యంలో టెండర్లు వేయించి వీళ్ళే డబ్బులు చెల్లించి అక్కడ మద్యాన్ని విక్రయిస్తా ఉన్నారు ఒక్కొక్క బాటిల్ వెనుక పది నుంచి ఇరవై రూపాయల రూప ఎక్స్ట్రా తీసుకునే విధంగా వీళ్ళు చర్యలు తీసుకుంటా ఉన్నారు ప్రోత్సహిస్తా ఉన్నారు గ్రామ కమిటీల పేరు మీద వీళ్ళు టెండర్ లేయించి ఒక ఒక నైన్టీ బాటిల్కు కు పది రూపాయల చొప్పున అదనంగా తీసుకోవాలని చెప్పేసి వీళ్ళని నిర్ణయాలు చేసుకుని నడిపిస్తా ఉన్నారు ఇలాంటి వయసు యజమానుల పైన చర్యలు తీసుకొని తక్షణమే నాచిరకం మందు ఏదైతే ఏ ఏర్లై పారుతుందో మీద చర్యలు తెప్పించుకొని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసి పబ్లిక్ ను ప్రజలను మద్యం నుంచి కాపాడాలని చెప్పేసి గుర్తు చేస్తున్నాం ఒకవైపున పని లేదు ఇంకో వైపున పని దొరకడం లేదు కానీ మద్యానికి కొరకు ఎక్కడప్పుడు రోజు చూస్తూ ఉన్నాం మద్యానికి డబ్బులు ఇవ్వకపోతే తల్లిదండ్రులను చూడకుండా భార్య పిల్లలను చూడకుండా అమ్మకాలకు పెట్టి హత్యలు చేసి డబ్బుల్ని లాక్కుంటున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి బెల్లు షాపులను నిషేధించి వయసులను కూడా నిషేధించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం లేని ఈడలా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి ఆనాడు ఉన్న ఎన్టీఆర్ కు గుణపాఠం చెప్పినట్టుగా ఈనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గుణపాఠం చెప్పే దాంట్లో ముందు బాగానే ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం